చరిత్ర కడుపున పుట్టింది ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత ఋతువు. వివక్ష దోపిడి విలయంలో విలవిలలాడిన వేదన, అస్తిత్వంకై ఆరాటపడిన ఆత్మగౌరవ భావన, పిడికిలెత్తిన కేసీఆర్ గొంతులో ప్రళయ గర్జన. బీఆర్ఎస్ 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 జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ నినదించ రుద్రవీణ. చరిత్ర కడుపున పుట్టింది ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత ఋతువు. నిధులు నీళ్లు నియామకాలు అన్నీ నిలువు దోపిడి, పిడికిలెత్తితే కాల్చి చంపిన రక్త చరిత్రపు రాపిడి, పదవుల కోసం పెదవులు మూసిన మోసాలతోనే గోస, తెలంగాణ వేషాన్ని చూపిన కేసీఆర్ మణిపూస, అమరుల మెడలో పూలదండనే గులాబీ జెండగా మార్చిండు, అమరుల మెడలో పూలదండనే గులాబీ జెండగా మార్చిండు, ప్రజల కోసమే పదవులను వదిలి పోరుబాటనే పట్టిండు, ప్రజల కోసమే పదవులను వదిలి పోరుబాటనే పట్టిండు. కేసీఆర్ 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 జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ నినదించ రుద్రవీణ. చరిత్ర కడుపున పుట్టింది ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవసంత ఋతువు. సత్యాగ్రహమే శస్త్రమై, అహింసయే తన అస్త్రమై, ప్రజాశక్తినే ప్రదర్శించిన బహిరంగ బలచేతనం, రహదారులనే నిర్బంధించిన జాగృత జనజయకేతనం, సమరాంగమున సకల జనులను ఏకం చేసిన నైపుణ్యం. కేసీఆర్ దీక్ష బోనితే దిగి వచ్చింది ఢిల్లీ, కేసీఆర్ దీక్ష బోనితే దిగి వచ్చింది ఢిల్లీ. జోహార్ అన్నది ప్రతి ఉదయం అమరవీరులకు ప్రణమిల్లి, జోహార్ అన్నది ప్రతి ఉదయం అమరవీరులకు ప్రణమిల్లి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ నినదించ రుద్రవీణ. చరిత్ర కడుపుల పుట్టిందో ఉద్యమాగ్ని శిశువు, అది తెలంగాణ తల రాతను మార్చిన నవ వసంత ఋతువు.